వరలక్ష్మి ఉదయాన్నే లెగిచి వెన్నెల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం చాలా బాధపడుతూ, అమ్మ మీరు చెప్పినట్లుగా ఏమీ ఇక్కడ జరగలేదు. శంకర్ ఎంత గట్టిగా ఉన్నాడు అంటే తనని వంచలేకపోయాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం, నువ్వేమీ నిరుత్సాహపడకు, ఎలాగైనా సరే ఏదో ఒకటి చేసి ఆ శంకర్ని దారిలోకి పెట్టాలి, అదే మన ప్రయత్నం కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఈసారి కాకపోవచ్చు, ఇంకొకసారి ప్రయత్నం చేద్దాం, ఆసారి కాకపోవచ్చు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తే ఎలాగో ఒకలాగా శంకర్ని దారిలోకి తీసుకొని వచ్చి తనని తిన్నంగా నించుని పెట్టి అప్పుడు కదా నాగమ్మ సంగతి పని పట్టాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఆ శంకర్ని కీలుబొమ్మలాగా చేసుకొని ఇన్ని ఇన్ని వేషాలు వేస్తుంది కదా నాగమ్మ, ఒక్కసారి కానీ మన లైన్లోకి వచ్చాడో అప్పుడు నాగమ్మ పని ఆ శంకరే పడతాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం, వర వెన్నెల నువ్వే దారిలోకి ఎలాగోకలాగా తెచ్చుకోవాలి, ఇంకా రెండు రాత్రులు ఉన్నాయి కదా, ఆ రెండు రాత్రులలో ఎలాగైనా సరే శంకర్ని వంచి మరీ నీ దారిలోకి నువ్వు తెచ్చుకుంటావన్న నమ్మకం నాకైతే మాత్రం ఉంది, నువ్వేమంటావు చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం, అమ్మ నేను నీకు మాట ఇచ్చాను కదా, ఆ మాటను తప్పను, నీ మాటను నెరవేర్చుకునే ఇది నాకు ఉంది, అందుకే నేను ఎలాగైనా సరే శంకర్ని నా దారిలోకి తెచ్చే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం ఎలాగోకలాగా ఏదో ఒకటి చేసి శంకర్ని దారిలోకి తెచ్చుకోవాలి.